అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలు. సభకు ఇచ్చేసినటువంటి నా ఆత్మీయ స్నేహితులు, స్థానిక బంధువర్గం వారికి అందరికీ కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము అందరూ చూసేవారు మళ్ళీ ఒకసారి అందరూ కలుసుకున్నాం, ఆనందంగా ఉంది. అందరికీ కూడా ముందే ధన్యవాదాలు చెప్పేస్తున్నాను. నేను ఒక రచయితని కాదు, ఒక సాహిత్య తెలుగు చదివేటువంటి వ్యక్తిని కాదు. నేను సాధారణంగా స్కూల్ పోయిన తర్వాత హిందీ చదువుకున్నాను. హిందీ ప్రాథమిక నుంచి ప్రైవేట్ దాకా చదివాను. ఇంటర్మీడియట్లో Hindi second language, group Hindi, BA Hindi group, MA Hindi, నేను అన్నీ హిందీయే చదివాను, తెలుగు చదవలేదు. కానీ తెలుగుదేశంలో పుట్టాను, తెలుగుతో పెరిగాను, వేల వేల కుటుంబాల్లో పెరిగాను. వైదికమైన అన్ని కట్టుబాట్లు ఉన్నటువంటి కుటుంబం. అయితే నాకు ఈ రాయాలనేటువంటి తాపత్రయం రాలేదు. నేను ఏబి నాగేశ్వరరావు గారి గురించి ఎంపీ చేసినప్పుడు పాత సమాచారం ఆఫీసులో మేడ మీద కూర్చుని ఆ పేపర్ తిరిగేస్తున్నాను. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు వచ్చి, మీరు ఇలా చదివిన అన్ని అనుభవాలు చిన్న చిన్న వ్యాసాలుగా రాసివ్వండి అని అడిగారు. నాకు అలా రాయడం తెలియదు, మీరు రాస్తారు రాయండి అన్నారు. అప్పుడు చిన్న చిన్న సంఘటనలు రాజమండ్రిలో ఏబి నాగేశ్వరరావు రాసి ఇచ్చేదాన్ని. అది అయిపోయింది. తర్వాత పిహెచ్డి ఎందుకు చేశానంటే నా కోసం చేయలేదు. నేను పిహెచ్డి చేసినప్పుడు మా హైమావతి గారు, మా కాలేజీ మా ఫ్రెండ్స్ అన్నారు, ఇప్పుడు నీకెందుకు, నాకు అప్పటికి రిటైర్ అవడానికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉందంటే, నువ్వు పిహెచ్డి చేస్తే లీడర్షిప్ రాదు నీకు, ఇంక్రిమెంట్ రాదు, ఎందుకు పిహెచ్డి చేస్తున్నారు ఇప్పుడు అన్నారు. దానికి కారణం ఏదో రాయడం కాదు, కాన్వకేషన్కి వెళ్ళి ఆ కోట్ వేసుకుని కాన్వకేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలని నా కోరిక. ఎంఏ హిందీ చేసినప్పుడు ఆ బిఏ అప్పుడేమో ప్రైవేట్గా చదివాను సెలవులు, ఎంఏ హిందీ చేసినప్పుడు యూనివర్సిటీలో చదివాను. అక్కడ కాన్వకేషన్ అయినప్పుడు వెళ్తాను, మా నాన్నగారు తిరుపతి కాన్వకేషన్ వెళ్ళాలంటే వెళ్ళక్కర్లేదు. చేసిన పొరపాటు ఏంటంటే నేను మా సంస్కృతి అక్కడ కాన్వకేషన్ అయినప్పుడు సినిమాకి జమున భర్త రమణ ఆయన కూడా కాన్వకేషన్ పిహెచ్డి తీసుకుంటారు. నేనంతా సరదా పడి.
డాక్టర్ చల్లా సత్యవాణి గారు రాజలక్ష్మి మహిళా కళాశాల ప్రిన్సిపల్గా పదవి విరమణ చేశారు. డాక్టర్ చల్లా హైమావతి గారు వారు తమ సందేశాన్ని అందిస్తారు.
చేయడం సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆమె అనుభవాలన్నీ మేము ఆ హట్స్లో ఉంటూ చాలా పంచుకున్నాం, చాలా ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేవాళ్ళం. ఆమె ఎప్పుడెప్పుడు ఢిల్లీ వెళ్ళొచ్చినప్పుడు కానీ, అస్సాం వెళ్ళొచ్చినప్పుడు కానీ, రాజస్థాన్ వెళ్ళొచ్చినప్పుడు కానీ ఆమె ఏ రకంగా అనుభవాన్ని సంపాదించారో, ఎంత కొత్త విషయాల్ని కనుగొన్నారో, తర్వాత.
వీరందరూ కూడా వచ్చారు. అలాగే నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, ముఖ్యంగా సత్యవాణి మేడం గారి యొక్క బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు లాంటి వారు అందరూ కూడా ఈవేళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి సరస్వతి నది పుష్కరాలు అనేది చాలామంది తెలియదు. అందరూ కూడా గోదావరి పుష్కరాలు లేకపోతే గంగా నది పుష్కరాలు ఇవే చెప్తారు, కానీ కృష్ణానది పుష్కరాలని, సరస్వతి నది ఎక్కడ ఉంది, ఏంటి, పుష్కరాలు ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది చాలామందికి తెలియదు. కానీ మేడం ఈ పుస్తకంలో సరస్వతి నది పుష్కరాలు ఎక్కడ జరుగుతాయి అనే విషయాన్ని చాలా క్లియర్గా రాయడం జరిగింది. ఈ నెల 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. అవి ఏ ఏ ప్రదేశాల్లో సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి అనేది మరి మేడం క్లియర్గా అన్ని విషయాలతోటి కూడా అసలు పుష్కరాలు అంటే ఏంటి, పుష్కరాల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అవన్నీ కూడా చాలా క్లియర్గా మరి పుస్తకంలో రాయటం జరిగింది. సరస్వతి నది పుష్కరాల టైంలో ఇక్కడ రాజమండ్రిలో ఉన్నటువంటి మన సరస్వతి ఆలయంలో ఈ పుస్తకావిష్కరణ జరగడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే మన ఉన్న సరస్వతి తెలంగాణకి వెళ్ళిపోయింది. మన తోట సుబ్బారావు గారు లేదు మీకే కాదు, మా సరస్వతి మా దగ్గర ఉంటుందని ఇక్కడ ఈ గోదావరి నదీ తీరంలో ఇక్కడ సరస్వతి ఆలయం నిర్మించారు. అదే ఆలయంలో సరస్వతీదేవి యొక్క మరి పుష్కరాలని మేడం పుస్తకం రాసి ఇక్కడ రిలీజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈవేళ ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమం జరిగింది. ఇక మేడం గురించి చెప్పాల్సి వస్తే అందరు తెలుసు. Madam women's college, Rajalakshmi women's కాలేజీలో లెక్చరర్గా స్టార్ట్ చేసి ఆడ ఎన్సీసీ మేజర్గా పనిచేసి మా కాలేజీలో ప్రిన్సిపల్గా వచ్చి జాయిన్ అయ్యారు రాజమహేంద్రి కాలేజీలో. అప్పుడే పుస్తకాలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టి ఈవేళకి ఆవిడ దర్శించిన పుణ్యక్షేత్రాలన్నీ కూడా 40 పుస్తకాలు రాశారు. 40 పుస్తకాలు ఏ పుణ్యక్షేత్రానికి సంబంధించిన పుస్తకాన్ని చేతితో పట్టుకుంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి ఎలా వెళ్ళాలి, ఈ గుడికి ఎలా వెళ్ళాలి, దాని టికెట్ అది మనం ఎవరిని అడగక్కర్లేదు. పుస్తకం పేజీ తిప్పుకుంటే మనకి అన్నీ తెలిసిపోతాయి. ఆ రకంగా విపులంగా సామాన్యుడికి కూడా అర్థమయ్యే రీతిలో ఈ పుస్తకాలన్నీ కూడా మేడం రాయటం జరిగింది. యాక్చువల్గా మేడం పుస్తకాలు రాసి ఉచితంగా అందరికీ ఇస్తున్నారు. కానీ
అప్పారావు గారు నలుగురు కుమారుల్లో చివరి వారైనటువంటి శ్రీనివాసరావు గారు రాజమండ్రి ఇంగ్లీష్పేట వీరేశలింగం పంతులు వారి హై స్కూల్ నందు చదివారు. డాక్టర్ మేజర్ సత్యవాణి గారితో పరిచయం, వీరు ఒక ప్రింటింగ్ ప్రెస్ యజమానిగా గుర్తించడం, ఆ తర్వాత చిన్న చిన్న ప్రింటింగ్ పనులను శ్రీనివాసరావు గారికి అప్పచెప్పడం, ఆయన విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఆ సందర్భంగా మేడం గారి పదవి నిర్విరామంగా 40 సంవత్సరాలు కళాశాలలో వారు మేడం గారి పుస్తకాలన్నింటినీ కూడా పూర్తి చేశారు. ఈ ముద్రణలో ఎక్కువ భాగం ఆధ్యాత్మికంగా ముద్రించినవి అని చెప్తారు. ఈ రోజున అభివృద్ధికి గుర్తింపుకు సోదరిమణులు స్వర్గీయ ఈనాడు ఈ సన్మానం ఉచితమైనటువంటి వ్యక్తికి సముచితమైనటువంటి సన్మానంగా భావిస్తూ ఉన్నాం. శ్రీనివాసరావు గారికి.